నమస్తే, welcome to adn news. ఉద్యోగం పేరుతో సామాన్య ప్రజలను లూటీ చేస్తున్న ఘరానా మోసగాళ్లు. ఇక డబ్బు మీద ఉద్యోగం మాది, డబ్బు మీది ఉద్యోగం మాది అంటూ సామాన్య ప్రజలను మాయమాటలు చెప్పి మాకు ఢిల్లీ లెవెల్లో అధికారులు మాకు తెలుసు అంటూ ఊరికో పేరు, ఏరియాకు ఒక ఊరు పేరు చెప్పు మధ్యతరగతి కుటుంబాలను మోసం చేస్తున్నారు అని తెలిసింది. ఇక ఉద్యోగం ఇస్తామంటూ నమ్మించి వారి దగ్గర లక్షలకు లక్షలు దండుకుంటున్నారు. పేదవారు సామాన్యులు తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని నమ్మి తమ ఇల్లు పొలాన్ని తాకట్టు పెట్టి ఇలాంటి రాబందుల చేతిలో పెట్టి మోసపోతున్నారు. ఈ సంఘటన నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చేసుకున్నట్టు మనకు తెలుస్తోంది. ఇక సిరివెల్ల మండలం కోటపాడు గ్రామానికి చెందిన ఈశ్వరయ్య అనే వ్యక్తి దగ్గర ఉద్యోగం ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి 3 లక్షల రూపాయలు నగదును తీసుకొని ఉద్యోగం నెల్లూరులో ఉంది, విజయవాడలో ఉంది అంటూ కాలయాపన చేస్తూ ఉన్నారు. గోస్పాడు మండలం ఒంటి వెలగల గ్రామానికి చెందిన జె ఓబులేస్ అనే వ్యక్తి 8 సంవత్సరాలు గడిచినా ఉద్యోగం ఇప్పించకపోవడంతో ఈశ్వరయ్య అనే వ్యక్తి ఆరా తీయగా అతని ఘరానా మోసం బయటపడింది. ఇలా ఉద్యోగాల పేరిట తనే కాదని ఎంతో మందిని మోసం చేశారని ఈశ్వరయ్య తెలుసుకున్నాడు. జె ఓబులేస్ అనే వ్యక్తి ఉద్యోగాల పేరుతో ఊరికి ఒక పేరు, ప్రాంతాలకు ఒక ఊరు అనే చందంగా పాల్, పవన్ అని పేర్లు మార్చుకుంటూ ఎంతో మంది దగ్గర ఉద్యోగం పేరుతో డబ్బులు వసూలు చేసుకుని విలాసవంతంగా జీవిస్తున్నాడు. ఈ నిజం తెలుసుకున్న ఈశ్వరయ్య నాకు ఉద్యోగం వద్దు, ఏం వద్దు, నా డబ్బులు నాకు ఇవ్వమని అడగ్గా ఇస్తాను ఇస్తాను అని మోసపూరిత చెక్కులు నాకు పెద్ద పెద్ద మైన్స్ ఉన్నాయని చెప్తూ డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తూనే ఉన్నాడు. కొంతకాలం గడిచిన తర్వాత పేరాయిపల్లి మెట్ట సమీపాన అనుకోకుండా ఓబులేస్కు ఈశ్వరయ్య ఎదురుపడ్డంతో ఈశ్వరయ్యను ఆపి తన మనుషులతో కొట్టించి గొంతు మీద కాలేసి తొక్కిస్తూ నీకు డబ్బులు కావాలా, నా దగ్గర మనుషులు ఉన్నారు, చంపి పడేస్తారు అని బెదిరిస్తుండగా చుట్టుపక్కల వారు గమనించి ఈశ్వరయ్యను విడిపించారు. ఈశ్వరయ్య భయపడి ఏమీ చేయలేని నిరుత్సాహ స్థితిలో ఉండిపోయాడు. ఈ విషయాన్ని నంద్యాల ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లగా ఎస్పీ ఆళ్లగడ్డ డీఎస్పీకి రెఫర్ చేశాడని, ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ విచారణ చేస్తున్నాడని ఈశ్వరయ్య చెప్పారు.
ఎన్నో నాకు ఈ ప్రూఫ్ల వల్ల నేను ఎంతో ఆశపడి చేసిన ఆ డబ్బులు కూడా సార్ నేను చేను ఆయకంగా పెట్టి తీసుకొచ్చినాను సార్. ఆ పొలం కూడా పోతుంది సార్. అలాగే సార్ ఈ డబ్బులు కూడా మాకు ఆ డబ్బులు మీ తగిన సాయం చేసి ఆ డబ్బులతో నేను నా పొలం నేను తీసుకొని బాగుపడతానని కోరుతున్నాను సార్. నేను.